ఆలయాల్లో అర్చకుల నియామకపు బాధ్యత ఈవోలకి సూపరింటెండెంట్లకి ఇస్తే అందులో లంచం కోసం ఉద్యోగాలు ఇవ్వట్లేదు అంటూ ఒక అర్చకుడు తాజాగా పెట్టినటువంటి పోస్ట్ సంచలనం సృష్టిస్తోంది. కోటప్పకొండకు సంబంధించినటువంటి ఈవో సూపరింటెండెంట్ డబ్బులకి అర్చక పోస్టులు అమ్ముకుంటున్నారంటూ ఇంటర్వ్యూలకు అటెండ్ అయినటువంటి అర్చకులు ఆరోపిస్తున్నారు.
నా పేరు కొండగావు రామకృష్ణ. కోటప్పకొండ దేవస్థానంలో పదహారు సంవత్సరాల నుంచి కాన్సల్టెంట్ పరిచారకగా చేస్తున్నానండి. నేను వంశపారంపర్య కుటుంబానికి చెందిన వాడిని అయ్యుండి కూడా పదహారు సంవత్సరాల నుంచి, అంటే పదహారు సంవత్సరాల ముందు రెండు వేల పదిలో నన్ను పేపర్ స్టేట్మెంట్ ద్వారా కొండ మీద పరిచారకుగా నియమించి తీసుకున్నారు. అప్పటి నుంచి ఎటువంటి ప్రమోషన్ తీసుకోకుండా కొండ మీద చేస్తూనే ఉన్నా. కానీ ఆ కొండ మీద చేసే మిగతా అర్చకుల్లో ఒకళ్ళకి ఒక కుటుంబంలోనే రెండు మూడు పోస్టులు ఇస్తూ, ఇప్పుడున్న ఈవో గారు ఖాళీగా ఉన్న మూడు పోస్టులని డబ్బులు అమ్ముకొని వాళ్ళు వాళ్ళ మూడో కొడుకులకి నాలుగో కొడుకులకి ఇట్లా పోస్టులు ఇస్తూ ఇట్లా అన్యాయం అన్యాయం చేస్తున్నారు. అందరికీ చాలా మందిని ఇబ్బంది పెడుతూ నేను కూడా మానసిక క్షోభకు గురయ్యి రేపు నేను ప్రెస్ మీట్ పెట్టి నేను కూడా.